హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు ఎమ్మీ ఎమ్మీ స్పెషల్గా మంచి కర్రీ చూపిస్తాను. తలకాయ మాంసం వండుతాను రా. ఏ తలకాయ మాంసం మామిడికాయ వేసి వండుకుంటారు. మామిడికాయ కాకుండా మనకు మాంసం కూరలాగా గరం మసాలాతో వండుతాను. ఓకేనమ్మా, రెండు చూపిస్తాను. తలకాయ మాంసం ఇదిగో ఐదు కోతలు వేయించుకోండి. అంత పెరుగు బిళ్ళేసి అంత సాల్ట్ వేసి ఐదు కోతలు ఈ కుక్కర్లో వేయించుకున్నాను. ఇదిగో పక్కన పెట్టుకున్నాను ఈ మెటీరియల్. ఎప్పుడు కూడా కోతలేందే ఉడకదు, కంగారు పడి వండకండి అమ్మ. చాలామంది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేపేసి అందులో వేసేసుకుని కోతలు వేయించుకుంటున్నారు. నేనైతే ఇలా వండుతాను. ఓకేనమ్మా. ఇవి ఇందులో వేసే పదార్థాలు కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా. అమ్మా ఇదిగో దీని స్పెషల్గా కొబ్బరి పేస్టు ఇడిగా ఆడాను ఇప్పుడు ఫ్రెష్గా. ఓకేనమ్మా. ఇదిగో జీడిపప్పు పేస్టు, ఇది నాది. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదేంటో తెలుసా? తలకాయ మాంసంలో వచ్చిన మెదడ. ఇదో ఉల్లిపాయ వేసి అలా రోస్ట్గా అలాగే వేపిస్తాను. ఇది ఇడిగా వేపుదామని చెప్పి. దీని కథ ఏంటంటే, మా చెల్లిగారు అమ్మాయి బెంగళూరులో సాఫ్ట్వేర్, వాళ్ళ ఆయన గారు కూడా సాఫ్ట్వేర్, సెలవులకు వచ్చారు శివటం. మా చెల్లి మా చెల్లి పేరు వెంకట్లో. అమ్మా కొంచెం వండి పెట్టాక నీ యూట్యూబ్లో చూశారంట, అప్పటికాడి నుంచి అలా ఖాళీ లేదు రావడానికి ఇక్కడికి, అందుకని చెప్పి సెలవులకు వచ్చారు కాబట్టి అని చెప్పి తనే తెచ్చి ఇచ్చి వెళ్ళింది పొద్దుట. సరేనమ్మా, మా ఇంట్లో తలకాయ మాంసం తినరా, కాళ్ళు తినరు. మా పాప కానీ మా మనవడు కానీ మా ఆయన గారు మేమే తింటాం. ఏ అందుకని మా ఇద్దరి గురించి ఎందుకని తెచ్చుకోం. ఎక్కువ మా ఇంట్లో చికెన్ వండుతాను ఎక్కువ. ఏమ్మా అందుకని ఆల్రెడీ కాళ్ళు కూడా పట్టుకొచ్చారు వాళ్ళు. మరి కాళ్ళు నేను ఆల్రెడీ వండేసాను వండేసాను కాబట్టి చూపించకూడదని చెప్పి మీకు చూపించలేదు. ఓకేనమ్మా, అది మామూలుగా వండేద్దామని అని చెప్పి ఇది మీకు చూపించలేదు కదా అందుకు చూపిద్దామని. ఆల్రెడీ మళ్ళీ చికెన్ కూడా పట్టుకొచ్చారు. చికెన్ మా మనవడు ఫ్రై చేయాలి, మిరియాల రసం పెట్టాలి, ఇప్పుడు ఈ కూర వండాలి, రైస్ వండుకోవాలి. ఇవాళ బిర్యానీ లేదు, ఎక్కడో గుడి ఓపెనింగ్ అంట. మా మనవడు పిల్లలు అందరూ అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ వంటల కార్యక్రమం పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ అమ్మ పచ్చడి కలపాలి, మాగాయ పచ్చడి అన్నీ ఉన్నాయి ఈవేళ ప్రాసెస్. ఓకేనమ్మా. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని చక్కగా మగ్గాక మీకు చక్కగా వండి చూపిస్తాను చూడండి. మీకు ఎంత సింపుల్గా ఉంటుందంటే అలాగ ఉంటుంది. చక్కగా ఉడకబెట్టేసుకుంటే కూర ఇందులోకి మనకు అందంగా మనకు చెప్పినట్టు ఉంటుందన్నమాట. అది మామిడికాయ వేసుకుంటారో అబ్బాయికి కొంచెం బాగాలేదు వెళ్తాం, అందుకని వేయకూడదని నేనే ఎత్తలేదు. వాళ్ళు చెప్పలేదు, నీ స్టైల్లో నువ్వు వండేసి పంపక్క అన్నారు. నేను మళ్ళీ గమ్మున ఆలోచించాను ఎందుకు బాబా అనేసి. ఓకేనమ్మా, ఈ ఖాతా దీంట్లోకి ఫ్రై చేస్తాను. అది ఓకేనమ్మ, ఇది మగ్గిపోద్ది. ఇందులో కొంచెం ఉల్లిపాయలు సాల్ట్, అందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోండి అమ్మ. ఉప్పు కొద్దిగా పెరుగు బిళ్ళ నాలుగు నాలుగు కోతలు వచ్చేసినాయి అనుకో, మనం చెప్పినట్టు ఉంటుంది. ఎన్నాళ్ళు తలకాయ మాంసం నల్లగా ఉండేదిరా, ఇప్పుడు మిషన్ పెట్టి కాలుతున్నారంట దాన్ని, గ్యాస్ సిలిండర్ పెట్టి. అందుకని చూడు అసలు ఎక్కడ ఎంత నీట్గా ఉంది, ఎంత ఒక్క ముక్క కూడా పాడవల. పొద్దుటప్పుడు ఎన్ని తొమ్మిది గంటలకే పట్టుకొచ్చేసి ఇచ్చేసి వెళ్ళిపోయింది. సరేనమ్మా అని చెప్పి చాలా బాగా ఉండేవక్క, వీడియోలో చూశాడు మా ఇల్లుడు బాగుంటుందని చెప్పేసి వచ్చిన పని చేసి పెడతాకేముందమ్మా. కొందరికి రాక రెస్టారెంట్లో తెచ్చుకుంటున్నారు. అది తినాలని ఉన్నప్పుడు ఇంట్లో ఫ్యామిలీ వండుతూ రాలేదనుకో ఇబ్బంది పెట్టకూడదు కదా. వాళ్ళు ఏం చేస్తారో బయట తెచ్చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో అందరూ తింటారంటలే. ఒక్క నిమిషం ఉల్లిపాయ మగ్గాక చూపిస్తాను. పసుపు వేసాను, ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకున్నాం మనం. ఓకేనమ్మ, ఇదిగో కారం వేసేస్తున్నాను. ఈ గ్రేవీ ఉడకడానికి మనకి ఆల్రెడీ తలకాయ మాంసం ఉడికిపోయింది కాబట్టి రెండు స్పూన్లు వేసాను అమ్మా. అది పసుపు వేసాను, ఉప్పు వేసేసాను కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మన ఘాటును బట్టి వేసుకోండి. అదిగో స్పూన్ చూడండి ఎంత ఉంది, అట్లకి ఇస్తాడు కదా, హార్లిక్స్లకి కట్టిస్తాడు కదా, ఆ స్పూన్లు వేస్తాను అనమాట. ఇది ఉల్లిపాయ మిషన్లో కొడతాం కదరా, అందుకని ఉల్లిపాయ కనపడదు మాకు, ముకుట్లో ఉల్లిపాయ కనపడదు. ఇది చాలా మంది మా ఇంట్లో వాళ్ళే కాదు, నా ఫ్రెండ్స్ కూడా అంటారు, అక్క ఒక ఉల్లిపాయ కనపడదంటే నువ్వు కూర వండితే అంటారు. ఉల్లిపాయ కనపడకూడదు, అంత బాగా కోసుకోవాలి. తర్వాత వచ్చి ఉల్లిపాయకి ఎదర బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డు కొయ్యకపోతే మీరు ఎంత నూనె వేసినా వ్యర్థం. అది అలాగే చూస్తుంది మనం, ఇంకా బొడ్డు కోసేసుకోవాలి. ఓకేనా, మగ్గుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, మళ్ళీ దింపేటప్పుడు వేస్తానమ్మా. కొంచెం కరివేపాకు. ఓకేనా. తర్వాత వచ్చి మీకు చూపించలేదు, ఇదిగో మనం ఎంత వేసుకున్నా ఇంత చింతకాడ వేసుకోవాలి మామూలుగా వండే కూరకి. మనం మామిడికాయ ఎత్తే అవసరంలా, దోసకాయ ఎత్తే అవసరంలా, కొంచెం కారులాగా ఉంటుంది మటన్ కదా, కొంచెం తలకాయ మాంసం ఎగుపుగా ఉన్నట్టుగా ఉంటుంది, అందుకని చింతకాడ వేయాలి కంపల్సరీ. గసగసాలు మానేసి పదేళ్ళు అయింది, రేట్ అని కాదు ఎందుకో జీడిపప్పు పెట్టి పేస్ట్ వేసేసుకుంటున్నాం. ఇదిగో ఇది ఎలాగుంది, ఉల్లిపాయ మనం మిక్సీ పట్టిన గుజ్జులాగా ఉంది. మీ ఎదురుగుండానే కదా వేసాను ఉల్లిపాయ ముక్కలు. ఇదిగో ఓకేనమ్మా. ఇప్పుడు ఇదిగో రెండు స్పూన్లు కొబ్బరి వేస్తున్నాను, ఫ్రెష్ ముక్కమాట. అదిగో దీనికి ఇదే రుచి. అదిగో సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదంతా ఉడికిన తర్వాత మనం తలకాయ మాంసం వేసేసుకోవాలన్నమాట. ముందు ఇది మనకు బాగా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇదిగో వదిలేస్తుంది ఆయిల్ బయటికి. శివండ మూకుళ్ళు కొన్నాం కదా, సర్లే ఈ నాన్ వెజ్ కట్ట ఉపయోగిద్దాం. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ కూడా వేసేస్తున్నాం. ఇప్పుడు రెండు మూడు కూరలు ఉన్నాయి, అందుకనే ఆడేమన్నా అనమాట నేను. ఈ శ్రమ వెనకాల చాలా ఉంటుందిరా. మేము పైకి మీకు వీడియోలో కనపడింది వేరు, వెనకాల చేసి చక్కబెట్టేది వేరు. అది యూట్యూబ్ అని యూట్యూబ్ కాదు, వెనకాల చాలా మంది ఉంటారు. ఒక సినిమా తీస్తే వెనకాల ఎంతమంది ఉంటారో ఒక హీరో హీరోయిన్నే కనపడతారు మనకి థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే. అలాగా దీనికి కూడా వెనకాల చాలా మంది ఉంటేనే చేయగలుగుతాం యూట్యూబ్. యూట్యూబ్ అంటే సరదా కాదు, మాటలు కాదు, చాలా శ్రమ ఉంటుంది. ఆ శ్రమ వెనకాల కూడా చాలా ప్రతిఫలం ఉంటుంది. అది ఆ ప్రతిఫలం మనం కావాలనుకున్నప్పుడు ఈ శ్రమ పడాలి అమ్మా. చక్కగా గౌరవంగా మాట్లాడుకోవాలి, గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. మీరు ఇవ్వాలి, మేము ఇవ్వాలి, మీకు మర్యాద ఇచ్చుకోవాలి చక్కగా. అది వెనకాల చాలా శ్రమ ఉంటుందమ్మా. నవిలి మింగేసి ఇది ఏమీ కాదు. మనం డైలీ మీరు ఇంట్లో వంట చేసుకున్నా ఒక ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసి వాళ్ళ పొయ్యి కాడ నుంచి నేస్తే అది అంతా నేనే చేసేస్తున్నాను అనకూడదు, ఓన్లీ చెప్పడం చెయ్యి అంతే. ఓకేనమ్మా. అదిగో చూడండి ఇప్పుడు ఇదిగో ఇందులోనే ఉంటాయి నీళ్లు. మళ్ళీ మనం బయట నీళ్ళు కూడా పోయక్కల్లా. ఇప్పుడు చింతపండు కూడా వేసేస్తున్నా. ఇదిగో చాలా ఎండ్రా, ఈ వర్షం ఎందుకు వస్తుందో తెలదు. వంటగదిలో బుల్లి ఫ్యాన్ ఎట్టింది మా పాప. ఎండ ఉడుకు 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 వచ్చేస్తుంది. ఎంత తొందరగా చేద్దాం వీడియోలన్నా అవ్వాలి కదమ్మా. ఇంట్లో చక్కబెట్టుకోవాలా, మళ్ళీ ఇక్కడ చక్కబెట్టుకోవాలి మనం. కంగారు తొక్కులు తొక్కకూడదు. నీట్గా అర్థమయ్యేలా మీకు చూపించినప్పుడే మీకు కూడా అర్థమవుద్ది. ఓకేనమ్మా. అది చక్కగా చూడండి, పూర్తిగా చూడండి వీడియో. చూస్తేనే మీకు కూడా నేర్చుకోవడానికి అర్థమవుద్ది. లైక్ కొట్టేస్తున్నాం కదా, చూసాం కదా అనుకోకూడదు. మీకు ఇందులో ఉపయోగపడుద్ది. కనీసం ఓ పదిలో ఒక రెండన్నా ఉపయోగపడదా అమ్మా? అది నేర్చుకోవాలని పట్టుదల ఉన్నప్పుడు చక్కగా ఇదిగో స్వాతి పుస్తకంలో వంటలు వేసేవాడు వారానికి రెండు వంటలు. నా వచ్చిన తెంగర చదువులో నా స్వాతి పుస్తకం చూసుకునేదాన్ని. ఈనాడు రామోజీరావు గారి స్వాతి అందులో వచ్చేది, అందులో చూసేదాన్ని నేను. వంటలో గట్ట వేసేవారు అందులో అప్పట్లో. అది ఇప్పుడు అలా లేదు కదా. భగవంతుడి దయ వల్ల పత్తి చేతిలోనూ సెల్ ఉంటుంది, ప్రతి చేతిలోనూ సెల్ ఉంటుంది. చక్కగా ఏది కావాలో చూసుకోవచ్చు. ఇగో చూడండి అమ్మా, అది ఇప్పుడు మనకు కావాలంటే ఒక అరకప్పు నీళ్లు పోసుకోవచ్చు. ఇది ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత దీని పొజిషన్ అంతా చూసి కావాలంటే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక్క దెబ్బ తగలనిద్దాం అమ్మ. గరం మసాలా వేసుకుందామే. ఇదిగో అదిగో, ఓకేనమ్మా, సూపర్. ఇప్పుడు అలా సిమ్లో ఉడుకుతూ ఉంటుంది. ఇదిగో కొత్తిమీర ఇప్పుడు వేసుకుందాం. ఇవాళ కట్ట నలభై రూపాయలు కొత్తిమీర మార్కెట్. కొత్తిమీర లేనిదే సాయమ్మ వంట చేయదు, తగ్గేదే లేదు సాయమ్మ. అది ఆ కొత్తిమీర ఉన్నప్పుడే సాయమ్మ వంటకే సాత్వికం. ఇదిగో ఇంకా రంగు అనలేదు నాకు అని, ఎందుకంటే కొబ్బరి పాలు పోసాం కదా, అలా ఉంటుంది, లైట్ కలర్లో వస్తుంది, లేకపోతే రెడ్గా వచ్చేసింది. ఓకేనమ్మా, అంతే, అన్నీ సమానంగా అలా సరిపోయి. మూత పెడుతున్నాను, అది ఉడుతూ ఉంటుంది, మీకు ఇది చూపిస్తాను. మా వంటగది చిన్నదమ్మా, అలాగే లాక్కొస్తున్నాం జాయిగాను. అదిగో ఉల్లిపాయ ఎంతో కాదు. ఓకే, మేము మేము అని పిల్లిలాగా ఎడుతుంది. మా ఇంటి ఎదురుకుండా పిల్ల ఉంది, అదిగో ఇదిగో వేసేస్తున్నా, అదే కదా సింపుల్గా. అదిగో ఇందులో కూడా మాంసం కూరలాగా అన్నీ వేసుకోవాలి మెటీరియల్. అది ఇప్పుడు ఈ తలకాయ మాంసం వేసేసుకోవచ్చు రెండు ముక్కలు కోసుకుని. ఇది కూడా అలా చూపిద్దాం రుచి అని, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అమ్మా. లేకపోతే చాలామంది రెండు ముక్కల కింద కోసుకుని ఈ మెదడ ఆ కూరలో ఉడికేటప్పుడు వదిలేసుకుంటారు, చేపలో సేనాలో వదులుకుంటారు. అలాగా అదిగో ఒక అర స్పూన్డు ఉప్పు కారం పసుపు అన్నీ వేసేస్తానే. కెమెరా కొద్ది పైకి లాక్కో బంగారు. అది ఇదిగో పసుపు, కారం వేసాను సారీ. ఇదిగో పసుపు వేస్తున్నాను. అదిగో ఇది కొట్టిన ఉప్పు మాట. మా పాప ఎండబెట్టేసి మిక్సీ పట్టేస్తుంది. సాల్ట్ వేరు ఉప్పు వేరు చూసుకుని వేసుకోవాలి మనం. ఓకేనమ్మా. ఇదిగో మీకు ఇలాగ వేసేటప్పుడు తెలిసిపోతుంది రుచి రుచి రంగు రుచి చిక్కదనం అన్నట్టు. ఇలాగ వేపుకోండి, పిల్లలకి తినిపించండి. మెదడు చాలా మంచిది చదువుకునే పిల్లలకి. ఇన్ని చెప్తున్నావు సాయమ్మ మీ మనవడికి తినిపించవా అనొచ్చు, ఆడ తింటలేదు. తినాలి కానీ సూపర్గా వండి పెడతా. అది ఇదిగో గరం మసాలా వేసేసాను. అన్నీ చూసారు, ఇది కూడా చూడాలి కదా రుచి. పక్కన మీద సిమ్లో ఉడికిపోతుంది. ఇవాళంతా కూడా కొబ్బరి ఫ్రెష్. అదిగో అదిగో ఏట్లకాయ ఆడింది పాప చూడమ్మా. నాన్ వెజ్ అనేటప్పటికీ ఇంచుమించు ఇలాగే వస్తుంది. ఈ గ్రేవీ ఇలా రావాలి. ఇప్పుడు ఇది మెదడ ముక్కు కోద్దాం అనుకున్నాను, ముక్కు కొయ్యట్లా. ఇదిగో ఇలా సేరుతున్నాను చూడండి. ఇప్పుడు ఈ మసాలా దీంట్లోకి చక్కగా పోర్కుతూ అందంగా తినడానికి బాగుంటుంది. ఇదిగో ముక్కు కోసుకునే వాళ్ళకైతే నాలుగు ముక్కలు అవుతాయి. ఇప్పుడు దీని మీదకి ఎక్కిద్దాం, అప్పుడు తిరిగేద్దాం. ఓకేనా? అది ఇంక వాటర్ కట్ట ఏం పోయకూడదు దీంట్లో. ఫ్రై మాట ఇది. అటు నుంచి అదిగో తయారైపోయిందమ్మా.
అదిగో ఉడిపోయింది. ఈ గ్రేవీ ఉండాలి. రైస్లో తినొచ్చు, రొటీలో తినొచ్చు, ఇడ్లీలో నంచుకుంటారో, చపాతీలో నంచుకుంటారో, జొన్న రొట్టెల్లో నంచుకుంటారో, మీకు ఎలా నచ్చితే అలాగా. మరి నచ్చితే లైక్ చేయాలి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి మీరు వండుకుని మాకు చెప్తా ఉంటే సంతోషం. అమ్మా కామెంట్లు చదువుతున్నాం, కామెంట్లు పెడుతున్నారు అమ్మా. అది ఇప్పుడు ఈ నెల అంతా వేసవకాలం సెలవులు ఇచ్చారు కాబట్టి నచ్చింది అందంగా వండుకోండి. కాసేపు ఆలస్యమైనా పర్లేదు. మరి నా కూర రెడీ అయిపోయింది, సూపర్ ఉంది, ఘాటు కూడా లేదు, సమానంగా వేసుకున్నాం వేసవకాలం కదా. ఇదిగో ఎడింది, దానికి అదే ఎడిపోయింది మనం వేయకుండానే. గాను నూనె పట్టుకొచ్చాను, కేజీ నాలుగు వందలు అంట పచ్చట్లోకి. మిల్లు దగ్గర పట్టింది ఫ్రెష్గా. అంతే, ఇది ఒక్క నిమిషం అలాగే ఎగితే సరిపోద్ది. ఈ గ్రేవీతో అలాగా అయిపోయిందమ్మా. అది కూడా కూర కూడా అయిపోయింది. ఓకేనమ్మా. మరి ఇదిగో చెమటలు చూసారా, తుడుచుకుని మరి చూపిస్తాను మీకు. ఇదిగో చెమట. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా కూరలు మీరు వండుకుని సూపర్ అని చెప్పారనుకో, నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఓకేనమ్మా. మళ్ళీ మీకు ఎమ్మంటనే మళ్ళీ ఇంకో రెసిపీతో, మంచి రెసిపీతో వస్తాను. వేసవకాలం అన్నీ కూడా మంచి మంచి ఆటలతో వస్తాను. చూసుకుని వండుకుని నాకు కామెంట్ రూపంలో తెలిపారనుకో, నా మనసు ఎంతో సంతోషిస్తుంది. మీ సాయమ్మ. Bye bye.